ఆ సభలను వచ్చి రాజకీయాలు ఎవరికైనా రాజకీయ నాయకులమే కాదు కానీ దానికి ఎక్కువ ప్రాధాన్యం ఎందుకంటే వాస్తవతకి ప్రభుత్వం చూపెడుతున్న లెక్కలకి అందులో ఉన్న నిజాయితీని వాటిని మేలెత్తి చూపెట్టి వాటికి మా సజెషన్లు ఏమి ఇవ్వాలో ఆ కార్యక్రమాన్ని మా మా సభ్యులు గౌరవ సభ్యులు అందరూ కూడా దాన్ని ఇదిగా పాటించాం దురదృష్టవశాత్తు ఇవాళ అధికార పార్టీకి సంబంధించిన సభ్యులు మాట్లాడినప్పుడు వాటికి సంబంధం లేకుండా వాటికి పెట్టి సంబంధం లేకుండా రాజకీయ కోణంలో రాజకీయ లబ్ది కోసం వారు మాట్లాడిన సందర్భాన్ని కూడా చూశారు ఎప్పుడో మేము అన్ని మాటల్ని ఆ రోజు జరిగిన వాస్తవాల్ని అవి మాట్లాడ ఎస్ మేము దానికి కట్టుబడి ఉన్నామని కూడా చెప్తాం అందులో భాగంగాన ఇప్పుడు సాక్షాత్తున్న మన ఈ శాసనసభని ఈ సెక్రటరీ గురించి డిస్కషన్ వచ్చినప్పుడు గౌరవ మంత్రి ఆశ్చర్యంగా ఉంది ఇది తాత్కాలికమని చెప్తే కాదు ఎవరు చెప్పారు తాత్కాలికమంది బొకాయించిన ప్రయత్నం చేస్తున్నారు తాత్కాలికం కాదంట కానీ ఎన్నకాక మొన్న వచ్చి వాటికి మళ్ళీ టెండర్లు పెట్టడం అనేది అది ఎంతవరకు వాస్తవం ఆలోచన చేయండి సభా సాక్షిగా ఇవి తాత్కాలికం కాదని చెప్పిన మాటని ఒకసారి మీకు మళ్ళీ అందుకే ఇక్కడికి వచ్చారు లేకపోతే డిస్కషన్ జరిగింది కదా వెళ్ళిపోదామని అనుకున్నాము కానీ మీ అందరం మళ్ళీ పోసారు దాన్ని వారికి క్వాలిటీ లేదు శాంటిటీ లేదు ఏదో ఒకటి మాట్లాడి బుల్డో చేసుకుని వెళ్ళిపోవాలి అనే ఆలోచన తప్ప మనం జవాబ జవాబుదారితనం ఈ రాష్ట్ర ప్రధానికి మా ఆన్సర్బులు వాళ్ళకి వాస్తవాలు చెప్పవలసిన బాధ్యత మనకు ఉన్నది అని చెప్పాలి ఇక రెండో విషయానికి వస్తే సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు పార్టీ తాలూకా ఫోరంలో ఏం మాట్లాడారో నిన్న మొన్న టీవీలోనూ పత్రికల్లోనూ అన్నింటిలో వచ్చాయి సభలో మాట్లాడిన మంత్రులు వచ్చి నో అది కాదు అది వాసు అడిగాం రాజ్యాంగబద్ధమైన వ్యక్తులు రాజ్యాంగబద్ధానికి రాగద్వేషాలకు అతీతంగా ప్రజాస్వామ్య బద్దంగా ఆ భగవంతు మీద ప్రమాణం చేసి ప్రమాణ స్వీకారం చేస్తాం మనం సాక్షాత్తు ముఖ్యమంత్రి వ్యక్తే కాదు ఒక అధికార పార్టీకే తెలుగుదేశం పార్టీకే పని చేయాలి అని ఆయన నూట మాట చెప్పిన దాన్ని ఏంటిది అడిగితే అది కాదు ఆయన మాటలు కాదు కిరికించారు టీవీలో వచ్చిన కూడా సోషల్ మీడియా వచ్చినవి కూడా అసత్యాలు అని చెప్పారు అయితే దాన్ని రికార్డెడ్గా చెప్పండి లేదు మీ పార్టీ తరఫున వివరణ ఇవ్వండి మీ మీ పార్టీతో మీరు ఇవ్వండి లేదా ముఖ్యమంత్రి గారి కార్యాలయాన్ని స్పందించమనండి అని అడిగాం దానికి సమాధానం లేదు చెప్పు చెప్పిన మాట చెప్తారు అది చెప్పరు నేను నేను మేము సూటుగా అడుగుతున్నాం ఒక రాజ్యాంగబద్ధమైన ఉన్న వ్యక్తి ఒక ముఖ్యమంత్రిగా అని వ్యక్తి ఇలాంటి మాటల్ని నాకు తెలుసు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఎవరు కూడా ఇలాంటి మాటలు మాట్లాడలేదు ఇది భావ్యం కాదు అందుకే లబ్దిదారుడు అనేవాడు ఏ పార్టీ వాడు ఉంటాడు ఒక ఇల్లు కావాలంటే లబ్ధిదారుడికి లేదు ఒక ఫంక్షన్ కావాలంటే లేదు ఒక అమ్మఒడి కావాలంటే ఒక రైతు భరోసా కావాలంటే లబ్ధిదారుడు ఉంటాడు అది అది తెలుగుదేశమా వైసీపీయా లేదు కూటమా అని చూస్తే ఇది ఎక్కడ న్యాయం అన్నం చెప్తారు అక్కడ చెప్తారు ఇక్కడికి వచ్చి కాదంటారు అందుకని మళ్ళీ మళ్ళీ మేము ముందుకు వచ్చాం ఎందుకంటే కొంత మధ్య మధ్యలో కొంత ఇంట్రాక్స్ వచ్చింది కొంత లైవ్ లైవ్ టెలికాస్ట్ ని టెక్నికల్ ప్రాబ్లమ్ తో ఆపే ఆకడం జరిగింది కాబట్టి అందుకని మీ దగ్గరకు వచ్చి మళ్ళీ ఈ విషయాన్ని మాట్లాడడానికి ఇక్కడికి వచ్చాం ఆ రోజు వాళ్ళు మాట్లాడుతున్న నేపథ్యంలో తాత్కాలిక భవనం పదివేల ఐదు వందల రూపాయలు ఈ భవనాన్ని కట్టారు మరి ఇది ఎక్కడ మరి దుర్వినియోగం కాదా ఇది ప్రజాదరణ దుర్వినియోగం కాదని అడిగాం అడిగితే వైజాగ్లో ఋషికొండ గురించి చెప్పారు మా ఋషికొండలో బాత్రూమ్ ఇరవై లక్షల రూపాయలు డబ్బు వేశారు ముప్పై లక్షలతో వచ్చి కమ్మడు కట్టారు ఇవన్నీ ఇది అని చెప్పి చెప్పారు సూటిగా ఒకటే మాట ఇంకా ఋషికొండ కట్టడాల్లో కానీ అవినీతి జరిగితే పప్పులు జరిగితే ఎందుకు ఆ కాంట్రాక్ట్ బిల్ ఇచ్చారు ఇవ్వాల్సిన సందర్భం ఏంటి అంటే మేము దానికి ఇవ్వలేదు ఇంకో దానికి ఇచ్చామని చెప్పారు సరే ఇంకోదానికి ఇచ్చారు మీరు అంటున్నారు నేనైతే దీనికి ఇచ్చాను అనుకుంటున్నాను ఎందుకంటే నేను చూశాను ఆంధ్రపత్రికలో అది ఆంధ్రజ్యోతిలో వచ్చింది కాబట్టి నేను చూసి నేను అంటున్నాను కాదు అవినీతి తప్పు జరిగింది అవినీతి జరిగింది అంటున్నారు ఎంక్వైరీ చేయండి ఎంక్వైరీ చేయండి తప్పు జరిగితే ఎంక్వైరీ చేయండి ఎవడైతే తప్పు చేశాడో ఎవరైతే పది లక్షల రూపాయలది లక్ష రూపాయలు వచ్చి ముప్పై లక్షలు కొన్నారో ఎవరైతే అవినీతి చేశారో వాళ్ళు మేము శిక్షించండి వాళ్ళు ప్రథమ పెట్టండి దోషులుగా ఎవరు వద్దన్నారు అడిగితే దానికి సమాధానం లేదు దాన్ని దాటవేసే ధోరణి ఈ రకంగా ఇవాళ శాసన మండలిలో అధికార పక్షం కుప్పగతులు వేస్తూ అడ్డగోలుగా బుల్డోజు చేసే ప్రయత్నాన్ని చేస్తూ ప్రజలకి బాధితంగా ఉండవలసిన ప్రభుత్వం ఆ పెద్దలు ఆ బాధ్యతను విస్మరించి రాజకీయ కోణంలో రాజకీయాల కోసమే ఇవాళ శాతం ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తున్నారు అయినప్పటికీ అయినప్పటికీ ఒక ప్రధాన ప్రతిపక్షంగా ఒక బాధ్యత ప్రతిపక్షంగా మా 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 పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని మా నాయకులు తీసుకున్న నిర్ణయాన్ని దానికోసం మేము అడుగుతూ ఉంటాం చేస్తూ ఉంటాం ప్రజలు వాస్తవాలు చెప్తూ ఉంటాం అక్కడ లోపలి చెప్తుంటాం మళ్ళీ బయటకు వచ్చి రోజు మీతో వాస్తవాలు చెప్తాము ప్రజలు ఈ విషయాలు తెలియజేస్తామనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాను మేము చెప్పాం కదండి మా విధానం మూడు రాజధానులు అవసరం చెప్పాను నేను ఆ రోజుకి మళ్ళీ ఈ రోజు నువ్వు అడుగుతున్నావు కాబట్టి మా పార్టీ విధానాన్ని మేము డిస్కస్ చేసుకొని చెప్తాము ఆ రోజుకి మూడు మా విధానం అప్పుడు ఆ రోజుకి నేను ఈ రోజుకి మళ్ళీ డిస్కస్ చేసుకొని చెప్తాను మేము డిస్కస్ చేసి మేము డిస్కస్ చేసుకుని మేము చెప్తాము ఆ రోజుకి మా విధానం ఇది అందులో ఇక ఇక్కడ రాజధాని పెడదామని ఇక్కడ వచ్చి తయారు చేద్దామని అనుకున్నాం ఈ రోజు ఈ రోజు మీరు అడిగారు కాబట్టి మళ్ళీ ఈ సమస్య మళ్ళీ ముందుకు వస్తే దాని మనం డిస్కస్ చేసుకుని చెప్తాం అదే చెప్పాను అందుకు వచ్చి చెప్పాను నేను ఆ రోజు కూడా లక్షా పంతొమ్మిది వేల కోట్ల రూపాయలతో వచ్చి ఈ అమరావతి డెవలప్మెంట్ అని డెవలప్మెంట్ ప్లాన్ పెట్టారు రోడ్లకి సచివాలయానికి అలాగే హైకోర్టుకి అలాగే శాసనసభ సభకి పెట్టారు పెట్టి ఆ రోజుకి ప్రభుత్వం నేను ఛార్జీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా సిఆర్డీ నేను ఛార్జ్ తీసుకున్నప్పటికీ ఆరు వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు ఆ ఆరు వేల కోట్లలో కూడా రెండు వేల కోట్లు వచ్చి బాన్సులు రూపేనా రెండు వేల కోట్లు కోట్లు వచ్చి స్టేట్ బడ్జెట్లోనూ ఇంకో రెండు వేల కోట్లు వచ్చి బకాయి అంతే ఆ రోజుకి ఆయన ఖర్చు అది చూసాం లక్ష పంతొమ్మిది వేల కోట్లు ఈ మూడు సంవత్సరాలు ఆరు వేల కోట్లు ఖర్చు పెడితే ఇదంతా ఖర్చు అవ్వాలండి ఇదంతా కట్టాలంటే ఇంకొక ఐదు ఆరు సంవత్సరాలు పడుతుంది అంటే దీనికి మూడు లక్షలు నాలుగు లక్షల కోట్లు కావాలి మనకి అంత ఆర్థిక స్తంభం ఉందా మన ప్రభుత్వానికి అనేది ఆలోచన చేసుకున్నాం చేసుకొని డిస్కస్ చేసుకున్నప్పటికీ ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు అయింది వచ్చి వాళ్ళు ఏదో చూడటానికి ఇటు వస్తా అన్నారు వాళ్ళు ఒకసారి చూసుకొని చూసుకుని నాతో ఎవరు ఇలాంటి పత్రికా సోదరుడు అడిగారు నాకు ప్రస్కారం ఇస్తాను ఏమో ఏం చూస్తారా ఇక్కడ ఏముందా చూడడానికి వాళ్ళు ప్రభుత్వం ఆరు వేల కోట్లు కూడా కనీసం ఖర్చు పెట్టి రక్షా బంధువు కనీసం ఒక ఇరవై ముప్పై వేలు కూడా ఖర్చు పెట్టలేండి ఆరు వేలు ఖర్చు పెట్టిందానికి ఏం చూస్తారు ఇది మా మా సైడ్ ఉన్న నాన్వెల్లాగా సామెతాగా ఏముంది వల్లగా స్వధానంలాగా ఉంది ఏం చూస్తారా ఇలా అని చెప్పాను నా రోజు నేను నేను అనలేదే అనలేదే సందర్భాన్ని బట్టి ఆ మాట అన్నాను తప్ప నేను నేను మొత్తం మొత్తాటిని నేను స్వధానమైన ఉద్దేశం నాది కాదు ఆ రోజు చెప్పాను ఈ రోజు చెప్తాను రేపు అది చెప్తాను నా ఉద్దేశం అది కాదు ఆ సందర్భం అది అదే మళ్ళీ చెప్పాను ఆ సందర్భం ఇప్పుడు ఎందుకు వచ్చింది బడ్జెట్ దీని రిలేటివ్ ఏంటి అంటే డైవర్స్ చేయడానికి కదా ఆ నేపథ్యంలో చెప్పాం మరి పదకొండు పదివేల ఐదు వందల రూపాయలు ఎందుకైంది స్క్వేర్ ఫుట్కి ఇది ఎప్పుడు రేటు ఇది ఎప్పుడు రేటు ఏడు సంవత్సరాల కిందట రేటు ఏడు సంవత్సరాల కింద అంటే ఆ రోజుకి ఈ రోజుకి అంటే ఇవాళ అయితే ఇరవై ఇరవై వేలు అవుద్ది వాళ్ళని చేయండి ఏ రకంగా దోపిడీ జరిగిందో ఏ రకంగా జరిగే ఆ రోజు కార్యక్రమాలు అనేవి అనేది సో ఏదైనప్పటికి కూడా మా ఉద్దేశం మనందరం కూడా ప్రజలతో బాధ్యతగా వచ్చాం కాబట్టి ప్రజలకి మనందరం కూడా జవాబదారీతన ఉన్నాం కాబట్టి మా బాధ్యత మీద నిర్వర్త మేము చేస్తున్నాం కానీ ఇవాళ అధికార పక్షం బోర్డులో చేస్తూ ఏదైనా అడిగితే మమ్మల్ని పాసింగ్ నిమాలు చేస్తూ బురద జరగడానికి ప్రయత్నం చేస్తుంది ఎంక్వైరీ ఏమంటే ఎంక్వైరీకి దాని దర్యాప్తు జరపంటే దర్యాప్తు జరపడానికి తయారీగా లేదు ఇది ఇది దొంద ప్రమాణాలు పాటిస్తుందన్న విషయాన్ని మీ ద్వారా రాష్ట్ర ప్రధాని తెలియజేస్తున్నాం రాశారు ఎవరు రాస్తారు వైసీపీ ఉత్తరపు రాస్తే మాత్రం ప్రభుత్వం వాళ్ళదే కదా అవన్నీ ఎలా లో తీసుకుంటారా ఉత్తరాన్ని పేరు రాస్తే ఓ ఎలవైపుగా బాధ్యత మంచిగా రాశాడు లేదు జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద రాస్తే ఒక ప్రతిపక్ష నాయకుడిగా రాశారు ఎవరో రాస్తే వాటి అన్నింటినీ లేదు మా లెటర్ మా పార్టీ విధానం ఇదే చెప్పి అని రాస్తే తీసుకుంటారు అది లేని దానికి మీరు ఇలాంటి పాత నిర్మాణాలు చేస్తూ దాన్ని బరుదానికి ప్రయత్నం చేస్తే అలగండి చేతకాన్ని అంటే ఆ మధ్యలో మా మధ్యలో బాగా వాయించలేదు లేకపోతే నేను బాగా గెంత ఉండాలా అలా ముందు చూస్తేది కాదు కదా ఆయన ఆయనతో చెప్పాడు ఆరు లక్షల యాభై వేలు కట్టారు ఆరు లక్ష యాభై ఏళ్ళు కట్టారు ఇంకా మిగతా వచ్చి దశ ఉన్నాయని ఆయన చెప్పాడు అక్కడ జరిగిన చర్చ ఏంటంటే ప్రాసాద్ గారు వచ్చి వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పంతొమ్మిది ఇరవై ఇరవై ఐదు ఇరవై నాలుగు సంవత్సరంలో అంతకుముందు పద్నాలుగు పంతొమ్మిది వంద కట్టి నీళ్ళకు వచ్చి బిల్లు ఇవ్వలేదు అనేది ఆయన తాలూకా ఆయన ఎత్తిన అలిగేషన్ దానికి మేము ఏం చెప్పామంటే మాకు తెలిసి మా నియోజకవర్గంలో ఆయన కూడా మంత్రి గారు ఎమ్మెల్యేగా ఉన్నారప్పుడు ాంక్షన్ అని ఇంటికి అన్నిటికీ ఇచ్చారు ఏదైతే కట్టేసి శాంక్షన్ అవ్వకుండా నాకు బిల్ అవ్వదు అడిగారో వాళ్ళకి మాత్రం రోజు ఇవ్వడానికి తయారు ఎందుకంటే అది ఒక స్కామ్ కింద అయిపోతుంది కాబట్టి దానికి ఆ దానికి మాత్రం ఆపడింది మాత్రం వాస్తవం మా నియోజకవర్గంలో కూడా జరిగాయి అనేది నీ నియోజకవర్గం జరిగింది సరద్ గారు ఒకసారి ఆలోచన చేయండి చూడండి అని చెప్పాం అది జరిగింది ఓకేనా వాళ్ళు అంటు పత్రికల్లో రాస్తారు మీ టీవీలో చూపెడతారు ఈ రెండు మూడు టీవీల్లోనూ దాన్ని నన్ను సమాధానం చెప్పండి ఏం చెప్తాను అని చెప్పి ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ కానీ లేదు ఆయన ఇచ్చినట్టుగా ఈ అధికారి నేను అధికారి చెప్పను ఒక పోలీస్ అధికారిని చెప్పను ఇగో ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ అధికార స్టేట్మెంట్ ఏబీసీడీ లేదు టీవీలో ఆయన తాల్గా అప్పుడు చెప్తాము అంతేగాని చెప్పకంటా ఓకే రాసుకొని దానికి ఆన్సర్ చేయమంటే ఎలా చేస్తామండి ఇది అది మీరు అడగకూడదు మేము అలాంటి వాడికి మేము రెస్పాండ్ అవ్వకూడదు ఎందుకంటే జరుగుతున్న పరిస్థితులు కాబట్టి మనకి ఏ విధంగా మ్యాన్ బయట చేస్తున్నారో ఏ విధంగా దాని ఉన్నది లేనట్లు లేనిది ఉన్నట్లు ఏ విధంగా చూపెడతారో మనం చూస్తున్నాం కదా దాన్ని రెస్పాండ్ అవుతాం ఓకే బై